నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం టానాకలన్ గ్రామంలో విచిత్ర సంఘటన వెలుగులోకి వచ్చింది. గ్రామానికి చెందిన మహిళా రైతు బిల్ల లక్ష్మి మరణించి 3 సంవత్సరాలు గడిచినా ఆమె పేరు మీద రైతు బంధు నిధులు ఇప్పటికీ ఖాతాలో జమ అవుతుండటం, అధికారులు తమ విధుల్లో నివృత్తంగా ఉండటం పట్ల పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ విషయమై సమాచార హక్కు చట్టం అవగాహన రక్షణ కమిటీ రాష్ట్ర అధ్యక్షులు పాతూరు యాదగిరి గౌడ్ స్పందిస్తూ, తానాకలన్ గ్రామ శివార్లోని 894/1 P2A survey నంబర్లో ఉన్న సుమారు 4 ఎకరాల భూమికి సంబంధించి రైతు బంధు నిధులు గత మూడేళ్లుగా మృతురాలి ఖాతాలో జమవుతున్నాయన్నారు. మరణించిన 3 సంవత్సరాలు గడిచినా బ్యాంకు ఖాతా తొలగించబడలేదని, ఈ విషయంపై సమస్యలపై పలుమార్లు సంబంధిత రెవెన్యూ, వ్యవసాయ శాఖ అధికారులకు ఫిర్యాదులు చేసినా స్పందన లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇకనైనా అధికారులు తగిన చర్యలు తీసుకొని విచారణ చేపట్టాలని, మృతురాలికి జమైన డబ్బులు తిరిగి ప్రభుత్వ ఖజానాకు చేరేలా చర్యలు తీసుకోవాలని, ఒకవేళ ఎవరైనా ఆ నిధులను అక్రమంగా ఉపయోగించుకున్నట్లయితే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని మీడియాతో తెలిపారు.
మండల్. నేను ఆర్టీఐ సమాచార పరిరక్షణ కమిటీ హైదరాబాద్ స్టేట్ ప్రెసిడెంట్ను, తెలంగాణ రాష్ట్ర ప్రదేశ్ను అధ్యక్షుని. విషయం ఏంటంటే, టానాకలాన్ గ్రామంలో 894/1 P2లో 3 ఎకరాల 39 గుంటలు, లబ్ధిదారుని పేరు B Lakshmi, wife of Laxman. ఆమెకు రైతు బంధు 2018 నుంచి టెన్షన్గా 2025 వరకు పడుతూనే ఉంది. కానీ సమస్య ఏంటంటే 2021లో ఆమె చనిపోయింది. చనిపోయినా కూడా రైతు బంధు పడుతూనే ఉంది. పలుమార్లు అధికారులకు ఫిర్యాదులు ఇచ్చినచో అది మాకు సంబంధం లేదు, మాకు సంబంధం లేదని చెప్తున్నారు. రెవెన్యూ వాళ్ళకి ఇస్తే అగ్రికల్చర్ వాళ్ళకంటారు, అగ్రికల్చర్ వాళ్ళకి ఇస్తే రెవెన్యూ వాళ్ళకంటారు. కాబట్టి సంబంధిత అధికారులు దీనిపై శాఖాపరమైన చర్యలు తీసుకొని అట్టి రైతు బంధును నిలిపివేయాలని చెప్పి కోరుచున్నాను.